ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Pedda Amberpet outer ring road వద్ద ప్రమాదానికి కారణమైన బస్సును తొలగించారు. బోల్తాపడిన బస్సును రెండు క్రేన్ల సహాయంతో ఘటనా స్థలం నుంచి తొలగించారు. బస్సు ప్రమాదంలో 8 మంది గాయాలయ్యాయి. ప్రస్తుతం నియోగో ఎలక్ట్రిక్ బస్ డ్రైవర్ వీరాంజనేయరెడ్డి పోలీసుల అదుపులో ఉన్నాడు. వీరాంజనేయరెడ్డికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు ట్రాఫిక్ పోలీసులు. డ్రంక్ అండ్ డ్రైవ్లో వీరాంజనేయరెడ్డి ఆల్కహాల్ సేవించలేదని నిర్ధారించారు. అయితే మితిమీరిన వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగ్ కారణంగా ఈ ప్రమాదం జరిగినట్టు గుర్తించారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రస్తుతం బస్సుని సంఘటనా స్థలం నుండి తొలగిస్తున్నారు. రెండు భారీ క్రేన్ల సహాయంతో ఒకటి ముందు ఒకటి వెనకాల పెట్టి ముందు వాహనాలను అయితే ఇక్కడ నుండి పంపించి వేస్తున్న పరిస్థితి ప్రస్తుతం అయితే మనకు కనబడుతూ ఉంది. రెండు క్రేన్ల సహాయంతో ప్రస్తుతం అయితే తొలగిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు సంఘటనా స్థలం నుండి. ఈ ప్రమాదం దాదాపు మధ్యాహ్నం 1 గంట సమయంలో ప్రమాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. నేరుగా బస్సు డ్రైవర్ వీరాంజనేయ రెడ్డి మితిమీరిన వేగంతో నిర్లక్ష్యపు డ్రైవింగ్ కారణంగా బస్సు ఈరోజు బోల్తా పడిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇది న్యూగో కంపెనీకి సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సు. హైదరాబాద్ నుండి విజయవాడ వరకు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. ఈ బస్సు రోజు వందలాది మంది కూడా ఈ బస్సుని వినియోగిస్తుంటారు, ఇటు విజయవాడ రావడానికి, అలాగే విజయవాడ నుండి హైదరాబాద్ రావడానికి. ఎలక్ట్రిక్ బస్సు ఇది అదుపు తప్పి పల్టీ కొట్టడం జరిగింది. డ్రైవర్ వైపు ఒక్కసారిగా పల్టీ కొట్టడంతో ఇటువైపు కూర్చున్న వాళ్ళకందరికీ కూడా గాయాలు కావడం జరిగింది. ఎలక్ట్రిక్ బస్సు కాబట్టి అదృష్టవశాత్తు ఇప్పుడు మనం చూడొచ్చు, వెనకాల బస్సు వెనకాల గ్యాస్ పైప్కు సంబంధించినవి ఇవన్నీ కూడా, అంటే బ్యాటరీ ద్వారా వచ్చే గ్యాస్కు సంబంధించిన ఇవన్నీ బ్యాటరీలు కూడా మనకు వెనకాల కనబడుతున్నాయి. లీథియంకి సంబంధించిన బ్యాటరీలు. అదృష్టవశాత్తు బ్యాటరీలు పేలడం కానీ లేదా బ్యాటరీల నుండి లీథియం యాసిడ్ ఏదైతే ఉంటో అది కానీ లీకేజ్ కాకపోవడం ద్వారా పెద్ద ప్రమాదమే తప్పిందని మనం చెప్పుకోవాలి. ఒకవేళ ఆ బ్యాటరీల నుండి ఏమాత్రం యాసిడ్ లీక్ అయినా మంటలు అంటుకునేవి, మరొక కర్నూలు లాంటి ప్రమాదాన్ని మనం చూసి ఉండేవాళ్ళం. కానీ అలాంటిది ఏది ఇక్కడ జరగలేదు. అదృష్టవశాత్తు కేవలం రోడ్డు యాక్సిడెంట్, బస్సు పల్టీ మాత్రమే పడిపోయింది. వెంటనే ముందు భాగంలో ఉన్న అద్దం పగిలిపోవడంతో అందులోంచి ప్రయాణికులందరూ కూడా సేఫ్గా బయటికి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా కొంతమందిని ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. ఇందులో ఒక లేడీకి మాత్రం భుజం విరిగిపోయినట్లుగా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే బస్సుని ఇక్కడ నుండి ఎక్కడైతే బస్సు కింద పడిపోయిందో ఆ ప్రాంతం నుండి అయితే ప్రస్తుతము తరలిస్తున్నారు. ఇక్కడ నుండి మరొక ప్రాంతంలో పెట్టి అక్కడ ఏ విధంగా ప్రమాదం జరిగింది అనే తీరుని ఒకసారి క్లూస్ టీమ్ని పిలిపించి విచారించే అవకాశం ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు డ్రైవర్ కూడా ప్రస్తుతం అదుపులోనే ఉన్నాడు. ఇప్పటికే ఆ డ్రైవర్ వీరాంజనేయ రెడ్డికి కూడా ఇప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు. అతనికి ఎలాంటి ప్రమాదం కూడా జరగలేదనేది కూడా మనకు తెలుస్తూ ఉంది. అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు. అతను మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో లేడనేది కూడా ఒకవైపు మనకు తెలుస్తుంది. AP 39 UP 1963 number గల వెహికల్ ఇది. నియోగో ఆన్లైన్ ద్వారా వీళ్ళు విజయవాడ, హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళు నిత్యం రాకపోకలు సాగించేందుకు ఈ ఎలక్ట్రిక్ బస్సును ఎక్కువగా కూడా వినియోగించుకుంటారు. ఒకసారి ప్రమాద స్థలంలో చూస్తే మనకి దాదాపు 10 నుంచి 15 అడుగులకు పైగా కూడా గోడ మనకి ఇక్కడ కనబడుతుంది. ఆ గోడ పై నుంచి ఒక్కసారిగా బస్సు కింద పడిపోవడం జరిగింది. అక్కడ డీప్ కర్వ్ ఒకటి ఉంది. ఆ డీప్ కర్వ్ని గమనించలేదు డ్రైవర్. ఎందుకంటే అప్పటికే దాదాపు 100 నుంచి 120 స్పీడ్ మనకు కనబడుతూ ఉంటుంది మామూలుగానే ORR పైన. అదే స్పీడ్ తోటి అతను ఎగ్జిట్ పెద్దంబర్పేట దగ్గర ఎగ్జిట్ కావడానికి వచ్చాడు విజయవాడ హైవే ఎక్కడానికి. మరికొద్ది దూరం అంటే దాదాపు 200 మీటర్ల దూరంలో అతను టోల్ గేట్ వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ అటువైపు వెళ్ళే లోపే ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఆ కరువు సరిగ్గా గమనించకపోవడంతో ఒక్కసారిగా పైనుంచి కింద పడిపోవడం జరిగింది. పైన మనం రైలింగ్ చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా అయితే రైలింగ్ని ముందస్తు చర్యలో భాగంగా ఏర్పాటు చేశారో రక్షణ కోసం, అలాంటి రైలింగ్ పైన కూడా ఏర్పాటు చేశారు. ఒకవేళ వాహనాలు ఏమైనా అదుపు తప్పినా ఆ రైలింగ్ని తాకి ఆగిపోయేలాగా. కానీ ఆ రైలింగ్ని మొత్తం కూడా బస్సు పైనుంచి పడిపోవడం జరిగింది. దీంతో రైలింగ్ మొత్తం కూడా కూలిపోయిన పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో. అలాంటి సిచ్యువేషన్ ప్రస్తుతం అయితే ఇక్కడ చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసులో 8 మంది గాయాలయ్యాయి. డ్రైవర్ని కూడా అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. అతనికి కొంత గాయాలయ్యాయి. అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేశారు. కానీ ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. ఎవరికి ప్రాణహాని మాత్రం లేదు. కేవలం 8 మందికి మాత్రమే ప్రస్తుతం అయితే ఈ ఘటనలో గాయాలైన సిచ్యువేషన్ అయితే చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలీసులు కేసు నమోదు చేసి ఒకవైపు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే నిన్న కర్నూలు ఘటన మరవక ముందే మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ ORR పైన మరొక ఘటన జరగడమే కొంత ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. సంఘటనా స్థలం నుండి కెమెరామెన్ రాజరమేష్తో రాధాకృష్ణ.